చిట్టి బచ్చలి పెసరపప్పు ఇగురు చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఒక గిన్నె తీసుకొని అందులో పొట్టు లేని పెసరపప్పు మనకు సరిపడా తీసుకోవాలి. ఇంట్లో మీ మీరు ఎంతమంది ఉంటారో దాన్ని బట్టి తీసుకోండి. తీసుకొని దీంట్లో నీళ్లు పోసుకోవాలి. గోరువెచ్చని నీళ్లు పోసుకున్నారంటే త్వరగా నానతాయి. ఇది చిట్టి బచ్చలి, లోపల కరెంటు పోయింది అందుకని బయటికి తీసుకొచ్చాను. దీని పూలు ఇలా గుర్తుపట్టొచ్చు, చాలా అందంగా ఉంటాయి చిన్న పూలు. కాయలు కూడా ఇలా ఉంటాయి. కాయలు పూలు ఆకుతో సహా నేను ఇప్పుడు పెసరపప్పుతో వండుతున్నాను. వండే విధానము చిన్న జాగ్రత్త తీసుకుంటే మనకు దీనివల్ల ఎటువంటి హాని ఉండదు. అంటే కొంచెం వాతం చేయకుండా ఎలా వండుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇలా ఆకంతా ఒలుసుకోవాలి. పూలు కాయలు కూడా వేసుకోవచ్చు. కాడలు కూడా పులుసు పెట్టుకుంటారు. కానీ ఆకు చాలా రుచిగా ఉంటుంది. వెయిట్ లాస్కు మంచిది, షుగరుకు మంచిది, కంటి చూపుకి మంచిది. ఆడపిల్లలు పీసీఓడితో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మంచిది. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసుకొని ఉప్పు కొద్దిగా వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకొని, ఆకును ముందే నేను కొమ్మలుగా ఉన్నప్పుడే కడిగాను. ఇది మా పక్కింటి రెడ్డి గారు వాళ్ళు తీసేస్తే, కుండీలో తీసేస్తే ఎక్కువైపోయి తీసేస్తే నేను తెచ్చుకున్నాను. వీడియో చేద్దామని చేస్తున్నాను అనమాట. మూత పెట్టేసి కొంచెం సేపు మరగనివ్వాలి. స్టవ్ వెలిగించాను కింద. ఒక్క మూడు నిమిషాలు వేడైతే చాలు నీళ్లు. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఈ వేడి సరిపోతుంది, మరగనవసరం లేదు. ఈ ఆకుని మనం ఇందులో వేసేసుకోవాలి. నేను కొమ్మలుగా ఉన్నప్పుడే కడిగి కొంచెం సేపు పక్కన పెడితే నీళ్ళన్నీ వడిలిపోయినాయి. కానీ మళ్ళీ ఇలా వండుకోవాలి. ఈ ప్రాసెస్ ఇలానే చెయ్యాలి. ఇలా వండితే మాత్రమే ఒళ్ళు నొప్పులు, వాతం రాకుండా మంచి ఆరోగ్యము మనకు లభిస్తుంది. ఆయుర్వేదిక్లో ఇది విరివిగా వాడతారు. పిల్లలు లేని మగపిల్లలకి, పీసీఓడితో బాధపడుతున్న ఆడపిల్లలకి దీని వేర్లలో దుంప ఉంటుంది. ఆ దుంపను కూడా వైద్యంగా వాడతారు. ఈ ఆకు కూడా ఈ పెట్టినప్పుడు ఈ ఆకు కూడా చాలా మేలు చేస్తుంది. ఎలా వండుకొని తిన్నా మంచి హెల్ప్ అయిద్ది. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకొని శనగ నూనె వేసుకున్నాను. పెద్దల్లిపాయలు, ఎండుమిర్చి, కరేపాకు, తాలింపు గింజలు సరిపడా వేసుకొని బాగా ఎర్రగా అయ్యేంత వరకు దీన్ని మనం వేగనివ్వాలి. చిన్నుల్లిపాయలు ఒక గడ్డ మొత్తం ఒలుచుకొని ఈ కారంలో వేసి మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం ఎర్రగా వేగిన తర్వాత అల్లము చిన్నుల్లిపాయ కంపల్సరీ వేయాలి, వాతం లేకుండా. తర్వాత పచ్చిమిర్చి కొంచెం వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక మూడు సార్లు కడిగేసి నీళ్లు వంచేసి దీంట్లో మనము తాలింపులో వేసేసుకోవాలి. కడిగి నీళ్లు వంచేసుకోవాలి. అప్పుడు మాత్రమే దీంట్లో వేసుకుంటే గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఈ పప్పుని ఇందులో పెసరపప్పుని వేసేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి అంతా బాగా కలవాలి. పెద్దల్లిపాయలు కొన్ని పక్కకు తీసాను, అవి కూడా పెట్టుకొని ఆకు చూడండి ఎలా వచ్చిందో, చక్కగా దాంట్లో ఉన్నదంతా దిగిపోయింది. ఇప్పుడు ఈ ఆకుని వేసేస్తున్నాను. ఆకులో మనం తీసేటప్పుడు కొంచెం నీళ్ళు వస్తాయి కాబట్టి మనం ఎక్స్ట్రా నీళ్లు వేయని అవసరం లేదు, ముద్దగా ఉంటుంది. పసుపు కొంచెం వేశాను. చిన్నుల్లిపాయి కారము మిక్సీ పట్టుకున్నాం కదా, అది సరిపడా వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాము, అల్లము చిన్నుల్లిపాయ కూడా వేసాం కాబట్టి కొంచెం ఘాటుగానే ఉంటుంది. ఈ కారాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు కొద్దిగా వేస్తున్నాను, చూసి వేసుకోవడమే. ఇప్పుడు ఎంత బాగా కలుపుతారో ఆ కారము అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ మొత్తానికి బాగా పడుతుంది. ఆ తర్వాత నీట్గా విడివిడిగా లేకుండా చక్కగా ఇలా పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక్క మూడు నిమిషాలు మగ్గనివ్వాలి. మంట తగ్గించి పెట్టుకోవాలి. మూత పెట్టేసి మంట తగ్గించేసి మళ్ళీ ఒక మూడు నిమిషాల తర్వాత చూడండి ఎన్ని నీళ్ళు వచ్చినాయో. మళ్ళీ కలుపుకొని అడుగు అంటుకోకుండా కలుపుకోవాలి. మూత పెట్టేసి మళ్ళీ మూత తీసి ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఈ ఆవిరికే చక్కగా పెసరపప్పు ఈ ఆకు ఉడుకుతుంది. ఈ ఆకు మనం ఇలా పసుపు ఉప్పు నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో వేసి తీయడం ద్వారా అందులో ఉన్న వాత గుణం అనేది పోతుంది. అప్పుడు మనం ఎంత తిన్నా ఈ ఆకు వల్ల మనకు ప్రమాదం ఉండదు. హెల్త్కి చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి, గుండె జబ్బున్న వాళ్ళకి, నరాల బలహీనత ఉన్నవారికి, పిల్లలు లేని వారికి, పీసీఓడి ఉన్న ఆడపిల్లలకి హెల్త్కి చాలా మంచిది. వారంలో రెండుసార్లు తింటే చాలు. మంచిది కదా అని రోజు తినకూడదు. అంటే కొంతమంది వాత శరీరపు వాళ్ళు ఉంటారు, అటువంటి వారికి ఇంకొంచెం వాతం పెరిగే అవకాశం ఉంది కాబట్టి వారంలో ఒకటి రెండు సార్లు తినొచ్చు. ఒక గరిటె సహాయంతో కొంచెం ఇలా మనం ఒత్తిడి తెచ్చామంటే చక్కగా పెసరపప్పు ఉడికిందో లేదో మనకు తెలుస్తుంది. మీరు దీన్ని రొట్టెల్లో తినొచ్చు, సంకట్లో తినొచ్చు, అన్నంలో తినొచ్చు. అల్లము చిన్నుల్లిపాయ వేయడం ద్వారా మాంసపు కూర ఎలాంటి వాసన వస్తుందో అలాంటి వాసనే మంచి స్మెల్ వస్తుంది. ఉడుకుతుంటేనే అది ఏం కూర మనం చెప్పనవసరం లేదు. ఆ కూర తినని పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. మీకు స్థలం ఉన్నట్లయితే ఈ గింజలు చల్లినా, ఈ కొమ్మలు కొంచెం తీసుకొచ్చి పెట్టినా చక్కగా పాకుతుంది. మరణమే లేదు ఈ ఆకుకి. నీళ్లు తగిలితే చాలు చక్కగా మళ్ళీ కొత్తగా పెరుగుతూ ఉంటుంది. కింద దుంపలు బాగా ఏర్పడతాయి. ఆయుర్వేదిక్లో చాలా బాగా వాడతారు దీన్ని. అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని వడ్డించుకొని తింటమే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా పేరు Rahelamma Bujji. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక ఆరోగ్యకరమైన వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.